నమస్తేనబ్బా, ఎట్లున్నారు, ఏం సంగతులు? ఈరోజైతే నేను మామిడికాయ పచ్చడి, మా అమ్మ పెట్టే మామిడికాయ పచ్చడి మీకు చూపించబోతున్నా. నేను ఇక్కడ ఎన్టీఆర్ నగర్ మార్కెట్ ఉంటుంది కదా మనకి, మార్కెట్లో పోయి తెచ్చిన అనమాట మామిడికాయలు. ఇప్పుడు వీడియో కాదు ఇది, 1 మంత్ బ్యాక్ వీడియో, కాకపోతే నేను ఇప్పుడు పోస్ట్ చేస్తున్నా అంతే. ఒక 13 కాయలు తీసుకున్నాను అనమాట. 13 కాయలు మామిడికాయలు అండ్ ఇంకా ఎల్లిపాయలు ఉంటాయి కదా, ఎల్లిగడ్డ అంటారు, గార్లిక్, అవి కూడా తీసుకొని పోయిన తర్వాత ఇంటి దగ్గర పోయినాక పచ్చడి ప్రాసెస్ అనేది చూపిస్తా. ఇక్కడ 13 కాయలు ఒక్కొక్క కాయ 20 రూపీస్కి ఇచ్చిండ్రు. మామిడికాయ పచ్చడి అనేది ఒక ఎమోషన్ కదండి. ఇప్పుడైతే చాలా తగ్గించేసారు, కానీ వెనకట ఎట్లా తినేది మన మామిడికాయ పచ్చళ్ళు అనేవి బీభత్సం అనమాట. ఇంకా హాస్టల్లో ఉన్నప్పుడు అయితే డబ్బాలు డబ్బాలు తీసుకుపోయేది. యాక్చువల్గా నేను ఎన్టీఆర్ నగర్ మార్కెట్ పోయిన రోజు సండే అనమాట. సండే రోజు చాలా తక్కువ ఉన్నాయి, ఎక్కువ లేవు, అన్నీ క్లోజ్ చేసి ఉండే. చాలా తక్కువ ఉన్న ఆప్షన్స్లోనే మంచి కాయలు చూసి తీసుకున్నాను అనమాట. కాయలు సెలెక్షన్ ఎట్లా చేయాలనేది మా అమ్మ చెప్పింది, కొంచెం టేస్ట్ చూసి తీసుకోమని. పుల్లగా ఉన్న కాయలు అయితే పచ్చడికి మంచిగా ఉంటాయని చెప్పినుండే, అట్లనే తీసుకున్నాను నేను కూడా. ఇక్కడ మామిడికాయలు తీసుకొని నెక్స్ట్ ఎల్లిపాయలు తీసుకోనికి పోతున్నాము. ఎల్లిపాయలు కూడా మనకి సైజు చిన్నవి కాకుండా కొంచెం లావు ఉన్నవి తీసుకుంటే బాగుంటాయి అన్నమాట. కొన్ని ఏమో పేస్ట్ చేసేస్తారు, కొన్ని ఏమో అట్లనే పొట్టు తీసి వేస్తారు కదా పచ్చడిలో, అది నూనెలో ఊరినాక టేస్ట్ అయితే మస్తు ఉంటుంది అనమాట. ఇక్కడ మామిడికాయలు ఎల్లిపాయలు తీసుకొని ఇంటికి వచ్చేసి మామిడికాయలు అయితే నానబెట్టినాము. నానబెట్టిన తర్వాత మా అమ్మ కొడుతుంది మామిడికాయలు. ఇక్కడ గొడ్డలతో కొడుతుంది అనుకోవద్దు, ఆ రోజు ఆ మామిడికాయలు కొట్టేది దొరకలే అనమాట. సో అట్లా గొడ్డలతో కొట్టేసింది. ఇంకా వీడియో అయితే కంటిన్యూ అవుతుంటుంది, ప్రాసెస్ ఏందనేది మా అమ్మ చెప్తుంటుంది, వినండి ఫ్రెండ్స్.
ఇది జీలకర్ర పొడి, జీలకర్ర, మెంతులు, ఆవాలు అన్నీ వేయించుకోవాలి. పండుగ వేయించుకొని మిక్సీ పట్టాలి. మిక్సీ పట్టి గిన్నెలు పోసుకోవాలి. ఒక గిన్నెలు మూడు కలిపి ఒక గిన్నెలు.
మూడు కలిపి, ఎంత ఎంత తీసుకోవాలి అందాదా?
అందాదంటే ఓ 10 కాయలు పెట్టుకున్నాం అనుకో, ఓ పావు కిలో కింద జీలకర్ర, ఓ అర్ధ కిలో, పావు కిలో ఆవాలు, ఇంత జీలకర్ర, అది మెంతులు అన్ని కలిపి పొడి చేస్తే హాఫ్ కేజీ, కేజీ అంత అవుతుంది అన్నట్టు.
అయితే
ఇది ఓ 10 కాయలు పెట్టాలంటే రెండు కొలత.
10 కాయలకి కొలత.
ఇది కొలత అంటే ఇంకో ఇట్లా కొలవాలి.
ఇది
చూడు ఒకసారి కొలుస్తుంది. ఈ పొడి
కిలో కావాలా?
కిలో కిలో కావాలి. అంటే ఇది కిలో డబ్బా కాదు, కొంచెం తక్కువ ఉంటుంది కాబట్టి ఇంత మిలిగింది పొడి.
తక్కువ ఉంటుంది కేజీకి.
కిలో ఉంటుంది అనుకో. ఇది ఒక 10 కాయలు పెట్టినాం అనుకో, ఇంత.
ఇప్పుడు ఈ 10 కాయలా?
13 కాయలు ఇవి. పచ్చ 13. అది ఒక కిలో ఉందనుకో, ఈ పచ్చలు కొలత పెట్టుకోవాలి. కొలుస్తున్నాయి.
ఒకటి,
రెండు, రెండు,
మూడు.
మూడు. అక్కడ కారం ప్యాకెట్ ఉంది. నాలుగు.
ఐదు అవుతాయా?
ఆ,
అంటే 10 కాయలు అయితే నాలుగు డబ్బాలు అవ్వు.
13 కాయలు కాబట్టి ఐదు.
ఐదు డబ్బాలు అయినాయి.
ఐదు డబ్బాలకు, ఈ ఐదు డబ్బాలు అయినాయి. ఐదు డబ్బాలకు ఏం చేయాలి? ఇది కేజీ పొడి అయింది.
కేజీ పొడి.
కేజీ పొడి ఏం చేయాలి మొత్తం?
ఆవాలు, జీలకర్ర, కొన్ని గిన్నెలు మెంతులు.
మెంతులు. గిన్నెలు వేయాలి.
ఎక్కువ వేస్తే చేదు అవుతుంది కాబట్టి.
చేదు అవుతుంది, పచ్చడి కారం మంచిగా ఉండదు. తర్వాతకి ఎల్లిపాయలు. కొన్ని ఎల్లిపాయలు వేసుకోవాలి. అన్ని ఇట్లా ఎల్లిపాయలు వేసుకున్న తర్వాత కారం పొడి, కారం పొడి కూడా.
ఇప్పుడు ఐదు డబ్బాలు అయినాయి కాబట్టి ఎంత పోయాలి కారం?
కారం ఒక డబ్బా, హాఫ్ కేజీ ఉంటుంది ఇది ప్యాకెట్. ఇది సప్పగా ఉంటుంది కారం.
3 mangoes.
ఇది సప్పగా ఉంటుంది కాబట్టి ఏం చేయాలి? కొంచెం మనం వాడే కారం పోసుకోవాలి.
ఇంట్లో కారం పోసుకుంటే.
ఇంట్లో కారం పోసుకుంటే.
కారం ఎక్కువ తినాలనుకున్న వాళ్ళు అది పోసుకుంటే, లేకపోతే ఇది చాలు.
అది పోసుకుంటాం. ఇది సరిపోతుంది. కారం కలుపుకుంటాం కొంచెం.
మేము కారం ఎక్కువ తింటాం కాబట్టి ఇంట్లో వాడేది కూడా పోస్తాం.
మీ కారం ఇంట్లో వాడేది కూడా పోసుకుంటాం. అయితే ఇది హాఫ్ కేజీ డబ్బా, కేజీకి కొంచెం తక్కువ ఉంటుంది. అంటే కేజీ కారం అన్నట్టు అది, ఆ కారం అది.
ఇదా? అది త్రీ, ఇప్పుడు పోసేది 3 mangoes.
ఇది అయితే ఇది కారం తక్కువ ఉంటుంది కాబట్టి ఏం చేస్తాం? కొంచెం ఈ కారం వాడతాం ఇంట్లో.
అది ఇంట్లో వాడే కారం.
ఇంట్లో వాడే కారం ఎక్కువ తింటాం కాబట్టి కొంచెం ఈ కారం కలుపుకుంటాం ఇట్లా. మొత్తం కేజీ కారం ఇది. ఈ కారం కూడా కేజీ.
ఇప్పుడు ఇంట్లో వాడేది కూడా కేజీ పోసినావా?
పొయ్యలే, కొంచెం వేసిన.
పావు కిలో అంత.
పావు కిలో.
ఇప్పుడు ఉప్పు.
ఉప్పు.
ఆ దొడ్డు ఉప్పు మిక్సీ పట్టినాం. మంచిగా కరుగుతుంది కాబట్టి.
అట్నే పోస్తే ఏం చేస్తుంది అంటే తగులుతుంది తినేటప్పుడు. ఇట్లా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకొని, ఎందుకంటే మళ్ళీ సరిపోకుంటే మళ్ళీ కలుపుకోవాలి, ఉప్పు ఎక్కువ పోసుకోవాలి.
ఉప్పు ఎంత పోయాలి ఇప్పుడు? డబ్బానా?
తలగొట్టి డబ్బా పోస్తుంది. అది డబ్బా డబ్బా పోసింది కాబట్టి ఇది తలగొట్టి డబ్బా, ఎందుకంటే ఇసం ఇట్లా అవుతుంది కదా. మళ్ళీ తర్వాత 3 రోజులకు కలుపుకుంటాం కదా.
కొంచెం తక్కువ.
3 రోజులకు కలుపుకున్నప్పుడు అప్పుడు తిని చూసి కొంచెం మళ్ళీ ఇంత కలుపుకోవాలి, పక్కకు పెట్టేసుకోవాలి.
కలుపుకోవచ్చు.
అయితే తర్వాత ఇవన్నీ ఉన్నాయి కదా, ఇట్లా బాగా అయిపోయినాక ఏం చేయాలి? ఇది అల్లం ఎల్లిగడ్డ, ఎల్లిగడ్డ పేస్ట్.
ఎల్లిపాయల పేస్ట్ అది.
పేస్ట్. ఆ పేస్ట్.
అల్లం లేదు, తెల్లిపాయలే.
అల్లం లేదు, ఒట్టి ఎల్లిపాయలే.
ఇది కాగబెట్టిన నూనె కదా?
ఇది కాగబెట్టిన.
ఇల్లు ఏమేమి వేసినావు? ఎంత నూనె ఇది? 2 కిలోలా?
2 కిలోలు అంటే కించంత తీసిన.
కొంచెం పావు ఒక 2 కిలోలు కాగబెట్టిన నూనె. కొంతమంది పచ్చి నూనె పోసుకుంటారు, మేమైతే ఇట్లా పెడతాం.
కాగబెట్టి ఇట్లా పెడతాం.
ఏమేమి వేసినావు ఇలా? జీలకర్ర,
జీలకర్ర, మెంతులు, అది ఆవాలు,
ఆవాలు, జీలకర్ర ఆవాలు, కొన్ని మిరపిత్తులు,
కొన్ని మిరపగింజలు. అయితే ఈ అల్లం పేస్ట్ ఏం చేయాలంటే అండ్ల కలపకుండా ఇండ్ల కలిపితే కొంచెం ఎల్లిపాయ పేస్ట్ నూనెలు కలిపితే గోరెచ్చ గోరెచ్చల జర వాసన రాదు నూనెల, పచ్చి వాసన రాకుంటే ఇట్లా కలుపుకుంటాం.
ఎల్లిపాయ పేస్ట్ నూనెలో, పచ్చి వాసన రాకుండా ఉంటుంది. నూనె గోరువెచ్చగా అంటే ఇట్లా ఏలు పెట్టినా కూడా మనకి లైట్గా పెరుగు తోడేసుకునేటప్పుడు పాలు ఎట్లా ఉంటాయో అట్లా
ఇట్లా అట్లా అట్లా వేసుకోవాలి. వేసుకొని ఏం చేయాలి, దీంట్లో కలుపుకోవాలి.
కొంచెం పచ్చి వాసన పోతుంది అనమాట,
పచ్చి వాసన పోతుంది, అల్లం వాసన ఆ ఎల్లిపాయ వాసన రాదు.
రాదు.
అయితే ఇది బాగా చల్లారినాక కరగబెట్టాలి దీన్ని మంచిగా. అది చల్లగా కావాలి నూనె.
మొత్తం చల్లగాల.
చల్లగా అయినాక ఏం చేయాలి, ఇదంతా ఇట్లా పచ్చడి
ఫస్ట్ ఈ నూనె కాగినాక దీన్ని బంద్ చేసినాక వేసినావా ఇది జీలకర్ర?
జర మసలేటప్పుడు బంద్ చేసినాక కొంచెం చల్లారాలి మొత్తం.
నూనె మసిలి బంద్ చేసినాక కొద్ది చల్లారినాక జీలకర్ర ఆవాలు
ఆవాలు అవి వేస్తే ఏం చేస్తే అంటే ఎమ్మడి వేస్తే మాడిపోతాయి, పచ్చళ్ళు మాడిపోతాయి అవి గింజలు.
మాడిపోతాయి కాబట్టి.
జర చల్లారినాక వేస్తే పండుగ ఉంటే మంచిగా ఉంటాయి. మాడితే ఏం చేస్తారంటే కసకస మాడు వాసన వస్తుంది తినేటప్పుడు. అయితే ఇదంతా ఇది ఏం చేసినా ఇప్పుడు మనం పొడి పోసుకున్నాం కదా, ఈ పొడి పోసినప్పుడు ఏం చేయాలి, ఇదంతా ఇట్లా పచ్చళ్ళకు బాగా పట్టియాలి.
దగ్గరికి దగ్గరికి పట్టియాలి.
ఇట్లా కలపాలి.
మేము చిన్నగా ఉన్నప్పుడు ఎన్ని కాయలు పెట్టేమా?
అప్పుడు చిన్నగా ఉన్నప్పుడు ఏం చేసేది, 100 కాయలు 50 కాయలు అట్లా పెట్టేది. మీకు అప్పుడు 50 కాయలన్నా 150 కాయలు పెట్టేది, పెద్ద జాడి ఉండే అప్పుడు మా అత్త సంపాదించింది.
100 కాయల.
నీ హాస్టల్కే సరిపోతుంది.
అయితే ఏం చేసేది, నువ్వు హాస్టల్లో ఉంటివి కదా, అన్న 2 ఏళ్ళు ఉంటేది, ఎన్ని ఏళ్ళు ఉంటేది, మీ దోస్తులు మీరు అని అప్పుడు ఊకే దోసకాయ పచ్చడి మామిడికాయ పచ్చడి అన్నీ అనేది.
నేను 2 ఏళ్ళే ఉంటాయి హాస్టల్లో.
అయితే ఓ 50 కాయలు 100 కాయలు పెట్టేది పెద్ద జాడి నిండా. పెట్టినప్పుడల్లా ఇంకా ఒక్కొక్కసారి వాళ్ళని వస్తే పంపించేది, నువ్వు వచ్చినప్పుడు తీసుకుపోయేది, డాడీ వచ్చేది. పొద్దున్నే ఏం చేసేది, పొద్దున్నే లేచిపోవాలి కానీ పచ్చడి ఎక్కువ పెట్టుకునేది.
పచ్చడి ఎక్కువ గుంజేది
పొద్దుగాల లేచి వంట చేసుకొని ఈ మామిడికాయ పచ్చడి ఇంత డబ్బాలు పెట్టుకొని ఇంత బాక్స్లో అన్నం పెట్టుకొని పెద్ద కాళ్ళ
అప్పుడు. ఇంకా అందరు పెట్టకపోయేది మీ ఆడబిడ్డలకి మీరా?
ఇక వాళ్ళు పనులాలు చేసుకుని పెట్టేది, పెట్టబుద్ధి అయితే పెట్టేది, లేకుంటే మాకే సరిపోయేది. అందరు పెట్టుకుంటారు కదరా ఊర్లల్లో, అందరు పెట్టుకునేది పచ్చడి. ఇక అప్పుడు పెట్టి పండ్లు ఉన్నాయి కాబట్టి 100 100 కాయలు పెట్టేది. ఇప్పుడు ఎవరు తింటారు పచ్చళ్ళు, కడుపు గ్యాసులు అయ్యి ఇయ్యి అని కూడా పెడుతున్నాడు.
గ్యాస్ వస్తుంది.
గ్యాస్ వస్తుంది పని పులుపు పడతలేదని పెడతలేదు. ఏంటంటే పచ్చడి పడిపోకుండా అని 10 కాయలు 5 కాయలు అట్లా పెట్టుకుంటాం.
దాని దగ్గర పెట్టుకుంటే వీటిని దోశలు ఇడ్లు అని ఇప్పుడు అన్నీ ఉన్నాయి కదా, అప్పుడు ఏమున్నాయి మాకు? దోశలు లేవా, ఇడ్లు లేవా? పోసుకోవాలి. పోయి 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 ఆగు, అట్టే పట్టుకొని నేను చెంచుతోటి పోస్తా, కిందంగా కారుతుంది పడతట్టుంది అంతా.
అది అట్లే ఉంది.
ఇట్లా కలిపి ఏం చేయాలంటే మంచిగా అంతా ఇట్లా మంచిగా పోసుకోవాలి.
మంచి నూనె అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. నూనె లేనట్టే కనిపిస్తుంది కానీ 3 రోజుల తర్వాత తీస్తే పైకి అంతా ఊరుతుంది నూనె.
పైకి వస్తుంది, మంచిగా పైకి వస్తుంది.
ఇట్లా చేతితోటి కలపాలి మంచిగా.
చేతితోటి కలపాలి, చేయి మండుతుంది అది ఇది అని అనుకోవద్దు.
మండినా కలిపితేనే మంచిగా కలుస్తుంది.
మన్నే కలిపినా కానీ మంచిగా.
నేనే కలుపుతున్నాను కానీ నా చేయికి బొగ్గు వచ్చింది. ఇదనమాట పచ్చడి ప్రాసెస్ అయితే. నేను ఇక్కడ 3 రోజుల తర్వాత వీడియో పెట్టాల్సింది కానీ ఆ క్లిప్పింగ్ నేను లేనప్పుడు మా అమ్మ తీసి కలిపిందంట. సో ఆ వీడియో అయితే లేదు నా దగ్గర. ఇక్కడ మేము ఒకసారి అయితే ఉప్పు కారం చెక్ చేస్తున్నాము, అన్నీ సరిపోయినాయట్టే అనిపించింది. కానీ కొంచెం ఉప్పు తక్కువ ఉండే. 3 రోజుల తర్వాత తీసినప్పుడు మా అమ్మ ఉప్పు కలిపిందంట మళ్ళీ. ఎందుకంటే ఉప్పు ఒకేసారి పోసుకుంటే మళ్ళీ ఎక్కువ అయితే ఇబ్బంది, తక్కువైనా మళ్ళీ కలుపుకోవచ్చు అన్న ఉద్దేశంతో తక్కువ పోసింది. తర్వాత తక్కువ ఉందని చెప్పి మళ్ళీ కలిపిందంట. ఆ వీడియో అయితే నా దగ్గర లేదు. ఇక్కడ పచ్చడి అంత సమ్మర్లో పెట్టినాం కదా, పిల్లలందరూ ఇంటి దగ్గరనే ఉండే అనమాట. అయిపోగానే మంచిగా ఒక కడాయిలో అన్నం వేసి మా అమ్మ కలిపి పిల్లలందరికీ తినిపిస్తుంది. అప్పట్లో మనకి అమ్మమ్మలు నానమ్మలు అంటే నాకు నానమ్మ లేకుండే కానీ అమ్మమ్మలు అట్లా తినిపించేటోళ్ళు కదా ఫ్రెండ్స్. అవైతే నాకు బాగా గుర్తొచ్చినాయి. మీరు కూడా మరి పచ్చళ్ళు పెట్టుకుర్రా ఏంది, ఇట్లానే పెడతారా వేరే అంటే ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కలాగా పెడతారు. మా ప్రాసెస్ అయితే ఇది అనమాట. ఒక మెమొరీ లాగా ఉండిపోతుంది అమ్మతోటి నాకు అని నీ ఉద్దేశంతో ఈ వీడియో అయితే షేర్ చేసిన. ఇక్కడ పిల్లలందరూ తిని సూపర్ సూపర్ అని రివ్యూ ఇస్తున్నారు. వాళ్ళకి అర్థం కూడా కాదు, బట్ వీడియో కోసం అని వాళ్ళు సూపర్ అని రివ్యూ అయితే చెప్తున్నారు అనమాట. ఇక్కడ పిల్లలందరూ తిన్నాక బాగుంది, మేము కూడా తిన్నాము, మంచిగా ఉండే అనమాట టేస్ట్ అయితే. ఇంకా ఊరిన తర్వాత ఇంకా బాగుంటుంది మామిడికాయ పచ్చడి అనేది. 90s కిడ్స్కి అయితే మామిడికాయ పచ్చడితో మంచి ఎమోషన్ ఉంటుంది, హాస్టల్స్లో బాగా తినేవాళ్ళం కాబట్టి. సో ఇంతవరకు అయితే ఈ వీడియో అండి. Thank you for watching. Bye bye.